హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చి గంగమ్మ గుళ్ళో వీడియో అండి. ఈ రోజు గంగమ్మ గుళ్ళో మంగళ గౌరీ దేవి వ్రతం అయితే చేస్తున్నారు. అందుకని అందరం అయితే అక్కడికైతే వచ్చామండి. హోమం కూడా ఉందన్నమాట. మార్నింగ్ అయితే అభిషేకం చేసి అమ్మవారికి ఇంకా పూల అలంకరణ అయితే చేశారు. గుళ్ళోకి ఎంట్రింగ్ పోగానే ఎక్కడికైనా నేనైతే ముందుగా అయితే గంట అయితే కంపల్సరిగా అయితే కొడతానండి. అది అలవాటో లేకపోతే ఏదో తెలియదు నాకైతే, అలాగా పోగానే గంట కొట్టాలని గంట సాయే చూస్తానన్నమాట. గంగమ్మ గుళ్ళో ముందుగా వెళ్ళిన తర్వాత ముందుగా గంగ పెట్టికి నమస్కారం చేసుకుంటాము. తర్వాత అమ్మవారిని అయితే నమస్కారం చేసుకుంటామండి. ఇంకా గౌరీదేవి వ్రతం అయితే మంగళగౌరీ వ్రతం చేస్తున్నారు కదా, అక్కడైతే ఇలాగా మండపారాధన కూడా వినాయక స్వామికి మండపారాధన ఇవన్నీ అయితే రెడీ చేశారండి ముందుగా. ఈ వీడియో వచ్చి పూజ అంతా అయిపోయిన తర్వాత తీసిన వీడియో అండి. ఇక్కడ స్వామి వారిని అమ్మవారిని ఇలాగైతే చాలా అలంకరణ బాగా చేసి చక్కగా చీరలన్నీ కట్టి చాలా బాగా చేస్తారండి అలంకరణ స్వామి వారికి అమ్మవారికి. ఇక్కడ మేము కూర్చునే ప్లేస్లో అయితే ఇలాగా వినాయక స్వామిని గౌరీదేవిని పెట్టుకొని ఇంకా నిమ్మకాయలు, చిల్లర కాయిన్స్, గాజులు, అమ్మవారికి జాకెట్, తాంబూలం, ఇంకా వినాయక స్వామికి ఇంకా నైవేద్యము ఇలాగ అన్నీ అయితే రెడీ చేసుకొని కూర్చుంటాం అనమాట. ఈ శ్రావణ మాసం 30 రోజులు ఇక్కడ మా గోత్రనామాలు చదివి ప్రతిరోజు లలిత సహస్రనామము అలా చదివి స్వామివారు పూజలు, అర్చనలు, అభిషేకాలు అయితే చేస్తూ ఉంటారండి గంగమ్మ గుళ్ళ పూజారి గారు. ఈ లాస్ట్ రోజు ఇలాగా మంగళగౌరీ దేవి వ్రతం అయితే చేస్తారు. ప్రతి సంవత్సరము ఇలాగే చేస్తూ ఉంటారండి. ఇంకా ఇక్కడ కూర్చోలేని వాళ్ళు, కింద కూర్చోలేని వాళ్ళు, పెద్దవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు అలాగ ఉంటారు కదండి, వాళ్ళందరికైతే ఇలాగా పైన బెంచీలు వేసి అక్కడ చైర్స్ వేసేసి అక్కడ కూర్చోమని అయితే చెప్పారండి. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. దగ్గర దగ్గర మంగళ గౌరీ వ్రతం అంటే 2 అవర్స్ 3 అవర్స్ దాకా పడుతుందండి. హోమాది కార్యక్రమాలు అన్నీ అయిపోయేసరికి అప్పుడు దాకా కూర్చోలేకున్నామని చెప్పి ఇలాగా చేసే ఏర్పాట్లు చేశారనమాట. ఇంకా కూర్చోలేని వాళ్ళందరూ అయితే ఇలాగా బెంచీల మీద అయితే పైన అయితే చైర్ మీద కూర్చొని బెంచీ మీద ఇలాగా మా కావాల్సిన పూజకి సామాన్ కావాల్సిన వస్తువులన్నీ అయితే అలాగా పెట్టేసుకొని అయితే చేసేసుకుంటున్నారు. ఇంకా మా పూజ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా హోమానికి కావాల్సిన పూర్ణాహుతి అవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇంకా జాకెట్ ముక్కలో పూర్ణాహుతి అండి, విడిగా అమ్ముతారనమాట మాకు ఇక్కడ పూర్ణాహుతి. ఇంకా కొబ్బరి గిన్నె, ఆవు నెయ్యి అన్నీ అయితే రెడీ చేసుకొని ఇంకా రెడీగా పెట్టుకుంటున్నాం అనమాట. ముందుగా అయితే ధర్మకర్తలు హోమంలో అయితే ఇలాగా పూర్ణాహుతి అయితే వేస్తారండి. మేము వేసే లోపల మేము ఇలాగ అన్ని రెడీగా పెట్టేసుకొని ఇంకా ఈ పూర్ణాహుతికి గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసేసి 2 పువ్వులు వేసి కాయిన్ కూడా వేసేసి ముందుగా అయితే నమస్కారం చేసుకొని పెట్టుకుంటాము. వీలుంటే అమ్మవారి శ్లోకాలు కానీ సూత్రాలు కూడా చదువుకోవచ్చు అని చెప్పారండి.
హవేష్వస్తవయంతేంధానాస్తనవం పుషేమ.
నమంతాం ప్రతిహచ్చతः సత్వయాధ్యక్షేణ పుతనా జయేమ.
మయి దేవా ద్రవిణమాజంతు మయ్యాశైరస్తు మయి దేవహూతిః.
దైవ్యాహోతారాం నిశంత పూర్వేరిష్టాస్యామ తనువాసు వీరాः.
మహ్యం యజంతు మమ జాని హవ్యాగోదస్సత్య మనసో మే అస్తు.
नो మానిగాం కథమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచతామే.
దైవీ షడుర్వేరుర్ణక్రోధ విశ్వే దేవా సహ వీరయుద్ధో.
స్మహి ప్రజయా మాతరోభిర్మానదా మద్విషదే సోమరాజన్.
అగ్నిర్మన్యం ప్రజనథం పురస్తాదబ్ద గోపా పరిపాహినస్త్వో.
సంజాయంతు నిగతః పునస్తే మహిషాం చిత్తం ప్రభసా వినేశతు.
ధాతా ధాతృణాం భువనశ్చ జస్పతిర్దేవకం సవితారమభిమాతిశాహో.
యజమానన్యద్ధా.
పౌరవ్యజానామహిషः సర్వజగో సదస్మిన్ హవే పురుహోతః ఏకాదశ ద్వాదశవారేణ ఇత్యాద్యం గృహీత్వా ప్రాన్ముఖం తిష్టన్. ఓం పూర్ణాహుతిముత్తమాం జుహవై పూర్ణాహుతిః.
ధర్మకర్తలు పూర్ణాహుతి వేసిన తర్వాత ఇంకా మేము కూడా ఒకరి తర్వాత ఒకరు అందరం అయితే వెళ్ళి పూర్ణాహుతి వేసేసి హోమం చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేసేసి ఇంకా యథాస్థలానికైతే వచ్చేసి ఇంకా అక్కడ మేము పూజ చేసుకున్నాం కదండి. పూజ చేసుకున్న తర్వాత అక్కడ కుంకుమ, అక్షింతలు, పూలు, గాజులు, నిమ్మకాయలు, చిల్లర, ఇంకా జాకెట్ పీసు, ఇంకా కొబ్బరికాయ, నైవేద్యం అలాగన్నీ ఉన్నాయి కదా. అవన్నీ అయితే తీసి మమ్మల్ని పెట్టేసుకోమన్నారనమాట. అన్ని పెట్టేసుకొని ఇంకా లోపల అమ్మవారి దగ్గరికి అయితే వచ్చామండి. వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారికి కొబ్బరికాయ ఇచ్చేసి గోత్రాలు చదివించుకొని ఇక్కడ కూడా హారతి, తీర్థ ప్రసాదాలు అయితే తీసేసుకున్నామండి. ఇంకా భోజనాలు కూడా పెట్టారనమాట. ఈసారి భోజనాలు కూడా అందరం అయితే తినేసి ఇంకా ఇంటికి బయలుదేరైతే వచ్చేసామండి. Thank you for watching Venkat don.